విద్యార్థి యువజన సంఘాలపై ఏదైతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారో ఆ రౌడీ షీట్లకు వ్యతిరేకంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చి విద్యార్థులను, యువతను మోసం చేసిందో వాటన్నిటి మీద ఈరోజు కర్నూలు జిల్లాలో యువజన సంఘాలను, విద్యార్థి సంఘాలను అన్నింటినీ కలుపుకొని ధర్నా నిర్వహిస్తా ఉన్నాము. ఈ ధర్నా నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో విద్యార్థి నాయకులు ఏదన్నా క్వశ్చన్ చేశారంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళు ఏదన్నా వాళ్ళ ఇంటి సమస్యల మీద కొట్లాడతలేరు, వాళ్ళ ఇంటి బాగోగుల గురించి కొట్లాడతలేరు. విద్యార్థి నాయకులు అంటే ప్రజల గురించి, విద్యార్థుల సమస్యల గురించి కొట్లాడతారని చెప్పి ఈ ప్రభుత్వము ఒకసారి చూడాలి. ఎందుకంటే గతంలో విద్యార్థి సంఘాలపై విద్యార్థి సంఘాలను, అదేవిధంగా విద్యార్థుల గొంతుల్లోకి ఏ ప్రభుత్వము కూడా ఇంతవరకు నిలబడిన చరిత్ర లేదు అని చెప్పి ఈ ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున హెచ్చరిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇదే విధంగా మీరు విద్యార్థి నాయకులపై కేసులు ఇదే విధంగా మోపితే పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.
యూత్ కాంగ్రెస్ తరఫున పేరు పేరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రశ్నించేటువంటి యువత పైన, విద్యార్థుల పైన కుట్ర పన్ని కేసులు బనాయించడం జరుగుతా ఉంది. దేశ స్వాతంత్ర పోరాటం నుంచి నేటి వరకు విద్యార్థులది కీలక పాత్ర. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా వారి త్యాగాలే మనమంతా కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకయ్యా అంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నడపలేక, చేతకాక, అభివృద్ధి చేయలేక లోపాలు ప్రశ్నిస్తున్నారని చెప్పి ఒకవైపున కుట్ర పన్ని అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపడం జరుగుతా ఉంది. నిజంగా ఈ రోజు చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ఈ ప్రభుత్వం నడవలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు, యువత కీలకంగా అనేక సమస్యల మీద పోరాటాలు చేయడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, వారిపైన రేపులు జరుగుతూ ఉన్నాయి, అలాగే రైతుల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కాకుండా అతి ఉత్సాహంతో విద్యార్థుల నాయకుల పైన, యువత పైన కేసులు బనాయిస్తా ఉన్నారు. మరి వారి మీద శ్రద్ధ చూపినంత విధంగా మరి వీరి మీద ఎందుకు చూపడం లేదని మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి రోజు పెరుగుతా ఉంది, వాటి మీద దృష్టి పెట్టండి. ఫస్ట్ ఆ సమస్యల మీద పరిష్కారం వైపు మార్గం చూడండి. చూడకుండా అక్రమంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే సహించే ప్రసక్తే లేదు. గత చరిత్ర చూసుకుంటే యువత అలాగే విద్యార్థులు గొంతులు నొక్కి వారి హక్కులను అణచివేసినటువంటి ప్రభుత్వాలు ఎప్పటికీ నడవలేదు. ఈ ఆంధ్రప్రదేశ్ లో అన్ని ప్రభుత్వాలు కూడా కూలడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థి యువజన సంఘాల మీద పెట్టినటువంటి రౌడీ షీట్ కేసులు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. మరి ఏవైతే జాబ్ నోటిఫికేషన్ ఉన్నాయో ఆ జాబ్ నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలి. లేని పక్షంలో అనేక విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి పిలుపునిస్తాం.
ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కేసులు బనాయించినా కూడా వెనుక తగ్గేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మహేంద్ర నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు ఇక్కడ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా ప్రజలకు ఏం సేవ చేయాలనో వాటిని విస్మరించి వాళ్ళు ఒకటే ఒక బుక్కు రాసుకున్నాడు ఆ లోకేష్, ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్నే అమలు చేస్తామంటూ ఈరోజు కూడా దాని మీద పెట్టినంత శ్రద్ధ ప్రజా పరిపాలన మీద పెట్టడం లేదు. ఇప్పటికైనా 2 సంవత్సరాల కాలం కలిసి వస్తుంది. ఇప్పటికైనా ఈ విద్యార్థులను, యువకులను వేధించేది మానేసి ప్రజలకు ఏం చేయాలి, విద్యార్థులకు ఏం చేయాలి, యువకులకు ఏం చేయాలనే దాని మీద దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా యువకులకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తామని మీరు అధికారంలోకి రావడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు ఎలాగో ఇవ్వలేరు. నిరుద్యోగ భృతి అన్న ఇప్పటికైనా 2 సంవత్సరాలు కానికి వస్తుంది. ఇప్పటి నుంచైనా నిరుద్యోగ భృతి ఖచ్చితంగా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే విద్యార్థుల ఫీజులు కూడా బకాయిలు కూడా ఖచ్చితంగా చెల్లించాలి. అతి త్వరలోనే వాళ్ళ ఫీజులు బకాయిలు చెల్లించాలి. లేకపోతే ఈ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని తెలియజేస్తున్నాం. అలాగే విద్యార్థి యువజన సంఘాలు మీ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను విమర్శిస్తుంటే మళ్ళా మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా కేసులు బనాయించడం జరుగుతుంది. కేసులు బనాయిస్తే ఈ యువకులు కానీ విద్యార్థులు కానీ ఎప్పుడు ఎన్నికిపోరు.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తా ఉంది. 2024 ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. దాంతో పాటుగా అయ్యా ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలు అడిగితే మన ప్రభుత్వం వచ్చిన 100 రోజుల లోపలే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో పాటు రాష్ట్రంలో సంపద సృష్టించి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించని పక్షంలో నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఏర్పాటు చేయడం కోసం మేము ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నామని చెప్పేసి యువగళం పాదయాత్ర ముగింపు సభలో హామీ ఇచ్చి అధికారం చేపట్టి దాదాపు 540 రోజులు అయితా ఉన్నా ఇప్పటి వరకు విద్యార్థి రంగ సమస్యల గురించి కానీ జాబ్ క్యాలెండర్ గురించి కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. దీనిపైన విద్యార్థి యువజన సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీని అమలు చేయండి అని చెప్పేసి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే ధర్నా కేసులను తీసుకుని విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకుల పైన రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తా ఉన్నాం, మీరు హాజరు కావాలని చెప్పేసి పోలీసుల ద్వారా పిలిపిస్తా ఉన్నారు. ఒక రౌడీ షీటర్లే కాదు, గంజాయి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజా సంఘాల పైన పీడీ యాక్ట్లు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలుగా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలన్నా ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే బీటెక్, అదేవిధంగా నర్సింగ్ కాలేజీలకు సంబంధించి కౌన్సిలింగ్ జరిగింది. సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడానికి వెళ్తే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో రాదో, మీరు కడతామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఫీజు ఎంతైతే ఉందో దాంట్లో సగం కట్టండి, లేదంటే మేము ఫీజు రియంబర్స్మెంట్ రాకుంటే అఫిడవిట్ రాసిస్తేనే మీకు సీట్ అలాట్ చేస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 2 ఏళ్లైనా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఈ రోజు శాంతియుతంగా మీ రెడ్ బుక్ పాలనకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మీరు గనక శాంతి విద్యార్థి యువజన సంఘాలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో కలిసి వచ్చే మరిన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పోలీసుల నిరంకుశానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.